ఇప్పుడు ఆర్టికల్ దా అనే దాని గురించి చూద్దాం. దా అంటే ఏం చెప్పుకున్నాము? ఆ అని చెప్పుకున్నాము. స్పెసిఫిక్ థింగ్స్కి అంటే if you want to talk about one specific person, place or thing, అంటే ఒక వ్యక్తి గురించి, ఒక స్థలం గురించి, ఒక వస్తువు గురించి మనం పర్టికులర్గా మాట్లాడుకుంటున్నప్పుడు దా అనేటువంటి ఆర్టికల్ను ఉపయోగిస్తాము. Remember this point. What is the? It is a definite article. ఇది ఒక డెఫినైట్ ఆర్టికల్ అనేది తెలుసుకోవాలి. ఫస్ట్గా ఏం చెప్పుకున్నాం? నెంబర్ 1, స్పెసిఫిక్ పర్సన్, ప్లేస్, థింగ్స్కి ముందు దా వస్తుంది. Second one, this is definite article. Let us learn what are the uses or rules that we use article the. The అనే ఆర్టికల్కి ఉపయోగించేటువంటి రూల్స్ ఏంటి అనేది నేర్చుకోవాలి. 10th standard కావచ్చు, ఇంటర్మీడియట్ లెవెల్లో నేను ఒకటి చెప్తాను. 10th స్టాండర్డ్కి అయితే 2 మార్క్స్ ఇది క్వశ్చన్, ఇంటర్మీడియట్ లెవెల్లో 3 మార్క్స్, టెట్ are DSC ఇందులో కూడా 1 మార్క్ అడగవచ్చు, లేదంటే హాఫ్ మార్క్ అయినా రావచ్చు. కాబట్టి హాఫ్ మార్క్ అయినా ఇంపార్టెంటే, 1 మార్క్ అయినా ఇంపార్టెంట్. సో మనకు 10th standard నుంచి 10th, inter, TET, DSC, so ఇన్ని విధాలుగా అడుగుతున్నారు కాబట్టి చాప్టర్ చాలా ఇంపార్టెంట్. మిత్రులకు నేను చెప్పేది ఏంటంటే గమనించండి, రూల్స్ ఏంటో 1 2 3 సార్లు బైహార్ట్ చేసుకోండి. ఈ రూల్స్ మైండ్లో పెట్టుకున్నామంటే డెఫినెట్గా డెఫినెట్ ఆర్టికల్ యొక్క యూజ్ మనకు తెలిసిపోయింది, మనం ఇంకా తప్పు చేయం. ఏ అనే ఆర్టికల్కి చెప్పాను, కాన్సోనెంట్, కాన్సోనెంట్ సౌండ్స్. ఏ అనే ఆర్టికల్ గురించి చెప్పుకున్నాం, ఓవెల్కి ఓవెల్ సౌండ్స్కి. అలాగే మరి ఇప్పుడు ఆర్టికల్ the ఎక్కడ వాడతామంటే యూస్డ్ బిఫోర్. ఇది చూడండి ఇక్కడ సర్టైన్ థింగ్స్. నేను ఇక్కడ ఒక 17 యూసెస్ చెప్తాను. ఈ 17 రూల్స్ గుర్తుపెట్టుకోండి. What are the 17 rules అంటే, the first one before unique things. నేను ఒక్కొక్క దాని గురించి 1 or 2 minutes, 1 minute explain చేసుకుంటూ వెళ్తాను. మిత్రులు గమనించాలి. Dear students, 10th standard students కావచ్చు, 10th standard students or intermediate students or TET or DSC aspirants అందరూ కూడా గమనించండి. ఒక్కొక్క దాని గురించి చెప్పుకుంటూ వెళ్ళిపోదాం. సో మరి ఇప్పుడు యూనిక్ థింగ్స్ అంటే ఏంటి? Unique means only one. ఈ ప్రపంచంలో మనకి ఓన్లీ వన్గా ఏమున్నాయంటే SUN sun, MON moon, ఇలాగా సన్, మూన్, స్టార్ ఉన్నాయి కదా. ఇవన్నీ కూడా సింగిల్ థింగ్స్, ఒక్కొక్కటే ఉంటాయి. ఎర్త్, ఎర్త్ ఒకటే ఉంది, వన్ సన్, మూన్ ఒకటే, ఎర్త్, ఇలాగా సింగిల్ ఒక్కొక్కటితో వచ్చేదాన్ని ఏమంటామంటే unique things. So before unique things we use article the. The sun, the moon, the earth. మరొకసారి యూనిక్ థింగ్స్కి దా వచ్చింది, the sun, the moon, the earth. Then second one ఏమన్నాడు? హోలీ బుక్స్. మనకి డిఫరెంట్ కమ్యూనిటీస్ ఉన్నాయి, రిలీజియన్స్ ఉన్నాయి, డిఫరెంట్ సెక్ట్స్ ఉన్నాయి ఏమా. సో ఒక్కొక్క కమ్యూనిటీకి ఒక్కొక్క బుక్ ఉంది, హోలీ బుక్స్ అంటే పవిత్రమైనటువంటి గ్రంథాలు. ఈ పవిత్రమైనటువంటి గ్రంథాలు అన్నిటికీ ముందు దా అనే ఆర్టికల్ వచ్చింది. సో అంటే హోలీ బుక్స్లో బైబిల్, ఖురాన్, భగవద్గీత, రామాయణం, మహాభారతం. ఇక్కడ ప్లేస్ లేదు కాబట్టి రాయట్లేదు. ఇక్కడ చూడండి, రామాయణం, మహాభారత్, ఇలాగా వీటన్నిటికి ముందు దా అనే ఆర్టికల్ వస్తుంది. ఎందుకు? They are holy books. Holy books అన్నిటికీ ఆర్టికల్ దా అనేది వచ్చింది. Then next one mountain ranges అన్నాను. మనకు ఇండియాలో ఉన్నాయి K2, ఇండియాలో ఇంకొకటి ఉంది కాంచనగంగ, కాంచన, ఇవి వీటికి ముందు Everest, before Everest article the, K2కు ముందు the article, కాంచనగంగాకు ముందు the article, ఎవరెస్ట్కు ముందు కూడా ద అనే ఆర్టికల్ ఉపయోగించుకున్నాం. Then group of islands, మనకి సముద్రాలు, ఐలాండ్స్ చాలా ఉంటాయి సముద్రాల్లో, ద్వీపాలు అంటాం కదా, ద్వీపాలు ఉన్నాయి, ద్వీపకల్పాలు ఉన్నవి, ఇవన్నీ బిఫోర్ అండమాన్ నికోబార్ ఐలాండ్స్, లక్షద్వీప్స్, ఇలాంటివి groups of islands. So before the groups of islands we use article the. Example ఒకటి చెప్తాను ఇక్కడ, Andaman and Nicobar, Andaman and Nicobar, Nicobar island. Then countries in abbreviation forms గమనించండి, the article ఎక్కడొచ్చింది? కంట్రీస్ ఇన్ అబ్రివేషన్ ఫామ్ అన్నాడు కదా, కంట్రీస్ ఇన్ అబ్రివేషన్ ఫామ్లో ఏముంది? UK, USA, UK, USA, UAE, వీటికి ముందు we use article the. Next rivers అన్నాడు, సీస్, ఓషియన్స్, డిజర్ట్స్. ఇక్కడ చూస్తే ఒక్కొక్క దాని గురించి చెప్తున్నాను. River Ganga, Ganga river, seas Indian Ocean, next desert Thar, Godavari, Brahmaputra, ఇవన్నీ రివర్స్. సీస్ ఉన్నాయి మనకి, నదులు ఉన్నాయి, సముద్రాలు ఉన్నాయి, మహాసముద్రాలు ఉన్నాయి, డెజర్ట్స్ ఉన్నాయి. వాటన్నిటికి ముందు ఆర్టికల్ దా అనేది వాడుకుంటాం. Next canals and lakes, Panama ఉంది. కెనాల్స్ కూడా మనకు చాలా ఉన్నాయి. Before the canals we use article the. Next musical instruments గమనించండి. Musical instruments tabla, guitar. Then political parties, unions, associations అని ఇక్కడ చెప్పుకుంటూ పోతే చాలా ఉన్నాయి. Political parties like TDP, YSRCP, Congress, BJP, ఇలా చెప్పుకుంటూ పోతే there are many parties. Unions కూడా చాలా ఉన్నాయి మనకు. యూటీఎఫ్ అని చాలా డిఫరెంట్ టైప్స్ ఆఫ్ యూనియన్స్ ఉన్నాయి. అసోసియేషన్స్ కూడా చాలా ఉన్నాయి. అలాంటి వాటికి అన్నిటికి ముందు ఆర్టికల్ దా అనేది వాడుకుందాం. నెక్స్ట్ పబ్లిక్ ప్లేసెస్ ఉన్నాయి కదా, పార్క్స్, గాంధీ పార్క్ అని, నెహ్రూ పార్క్ అని, అలాంటి వాటి అన్నిటికి ముందు కూడా the article అనేది వచ్చింది. వెహికల్ సర్వీస్ తీసుకున్నాం అనుకోండి, రోడ్ సర్వీస్, రోడ్ కావచ్చు, వాటర్ కావచ్చు, ఆర్ ఎయిర్, రైల్, ఇలాగా ఈ గరుడ ఎక్స్ప్రెస్ అని వాటన్నిటికి ముందు వెహికల్ సర్వీసెస్ కానీ తీసుకుంటే before them we use article the. Next news papers దగ్గరికి వెళ్ళామనుకోండి, different types of news papers ఉన్నాయి. ఈనాడు, ఆంధ్రజ్యోతి, జ్యోతి, సాక్షి, చాలా ఉన్నాయి news papers. Hindu, the Hindu news paper, the Indian Express, the Dinamani, Vartha, Andhrajyothi, there are different news papers. తర్వాత సూపర్లేటివ్ డిగ్రీస్. సూపర్లేటివ్ డిగ్రీస్ అంటే ఏం తెలుసా? Tallest, longest, nearest, biggest, అలాంటివన్నీ కూడా. Then ordinals. Ordinals అంటే ఫస్ట్, సెకండ్, థర్డ్, ఎక్సెట్రా. వీటన్నిటికి ముందు కూడా ఆర్టికల్ దా వచ్చింది. Proper nouns used as a common noun అంటే ఒక ఎగ్జాంపుల్ చెప్పనా? Kalidas is a Shakespeare of India.
అని అన్నాను అనుకోండి, దీని అర్థం ఏం చెప్తున్నా? కాళిదాసును ఒక షేక్స్పియర్తో పోలుస్తున్నాం, ఒక ప్రాపర్ నౌన్ను మరొక ప్రాపర్ నౌన్తో పోలుస్తున్నాం. కాబట్టి ఇతను యాక్చువల్గా he was a proper noun, ఇతను ఒక దేశంలో గొప్ప వ్యక్తి, అలాంటి మహానుభావునితో మరొక వ్యక్తిని పోలుస్తున్నాను. ఇక్కడ ఇది ప్రాపర్ నౌన్, ఇక్కడ ఈ షేక్స్పియర్ అనే పదము కామన్గా ఉపయోగించాను. అంటే షేక్స్పియర్ అంత గొప్పవాడు కాళిదాసు అని చెప్పేటప్పుడు ఆర్టికల్ను ఉపయోగించుకుంటాం. సారీ, ఇక్కడ దా అనేటువంటి ఆర్టికల్ను ఉపయోగించుకుంటాము. Then next historical monuments. మనకు 7 హిస్టారికల్ మోనుమెంట్స్ ఉన్నాయి కదా. మోనుమెంట్స్ అంటే చిహ్నాలు, వాటన్నిటికి ముందు కంపల్సరీగా ఆర్టికల్ దా అనేది ఉపయోగించుకుంటాం. Next wonders of the world, 7 wonders of the world. Before 7 wonders of the world article the is used. Then wars, battles, revolutionary movements ఉన్నాయి కదా, మనకు ఆల్రెడీ తెలుసు సిపాయిల తిరుగుబాటు అనేది. ఇక్కడ మనం బ్యాటిల్స్ are wars అనుకున్నాం అనుకోండి, వార్స్ అండ్ బ్యాటిల్స్ మనకేమొస్తాయి మొట్టమొదటిగా first world war, second world war ఉన్నాయి కదా, అవన్నీ కూడా. 100 ఇయర్స్ వార్ ఉంది, రోజ్ వార్ ఉంది. ఇంగ్లీష్ హిస్టరీ తీసుకున్నామంటే there are different types of wars. ఆ వార్స్ అన్నిటికి ముందు కూడా ఆర్టికల్ దా అనేది వచ్చింది. సో ఇవి these are the major cases where we use article the. మరొకసారి గమనించండి మిత్రులు, డియర్ స్టూడెంట్స్ కావచ్చు, 10th standard or intermediate students కూడా గమనించండి, ఆర్టికల్ దా అనేది ఎక్కడ వాడాలి. అలాగే టెట్ are DSC aspirants కూడా గమనించండి, ఈ ఆర్టికల్ ఎక్కడ వాడాలి. Unique things, holy books, mountain ranges, groups of island, countries in abbreviation form, rivers, seas, oceans, deserts, canals and lakes, musical instruments, political parties, unions and associations, public places, vehicle services, newspapers, superlative degrees, ordinals, a proper noun used as a common noun, historical monuments, wonders of the world, wars, battles, revolutionary movements. వీటన్నిటికి ముందు ఆర్టికల్ దా అనేది వచ్చింది. ఇవి రూల్స్. ఒకసారి స్క్రీన్ షాట్ తీసుకొని మరి ఇవన్నీ రాసుకొని 1 or 2 times చదువుకోండి. తప్పకుండా మీరు అనుకున్నటువంటి డెస్టినీ ఏదైతే ఉందో దాన్ని చేరుకోవచ్చు. నేను మీకు <clears throat> 3 విషయాలు చెప్పాను. ఆర్టికల్ ఏ కాన్సోనెంట్స్కి ముందు, number 1 before consonant sounds, article an ఓవెల్స్కి before vowel sounds. మరి ఆర్టికల్ దా ఎక్కడ ఉపయోగించుకుంటామంటే ఇవన్నీ అనమాట. ఒక్కసారి స్క్రీన్ షాట్ తీసుకున్నామా దీన్ని, ఈ స్క్రీన్ షాట్ తీసుకుని 1 or 2 times చదువుకోండి, నోట్స్ మెయింటైన్ చేయండి, నీట్గా రాసుకొని చదివినట్లయితే ఖచ్చితంగా మంచి మార్కులు వస్తాయి. మరొక విషయం చెప్పి నేను ఆర్టికల్స్ అనే టాపిక్ని క్లోజ్ చేస్తాను. అదేంటంటే నో ఆర్టికల్. ఓకే.